Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India star cricketer అయిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పైన మన team India head coach Gautam Gambhir మాత్రమైతే కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరు వచ్చేసరికి ప్రపంచ కప్లో వరకు వీరు ఉంటారా ఉండరా అని అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతో ఓడిఐ సిరీస్ అయితే సక్సెస్ఫుల్గా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. రెండు ఒకటితోనైతే ఓడిఐ సిరీస్ అయితే కైవసం చేసుకోండి. సిరీస్ ముగిసిన వెంటనే మన టీమిండియాకు ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే జరగబోతుంది. రేపు కటక్ వేదిక అయితే తొలి టీ ట్వంటీ అయితే జరుగుతుంది. అయితే సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి టీమిండియా స్టార్ క్రికెటర్లు అయిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా రోహిత్ శర్మ వచ్చేసరికి రెండు హాఫ్ సెంచరీలతోనే రెచ్చిపోగా, అదేవిధంగా విరాట్ కోహ్లీ వచ్చేసరికి రెండు సెంచరీలతో పాటు ఒక హాఫ్ సెంచరీతో అయితే రెచ్చిపోవడం జరిగింది. చివరి మ్యాచ్లో మరిన్ని పరుగులుంటే సెంచరీ కూడా చేసే అవకాశం అయితే కనిపించేది కదా. అప్పటికే టీమిండియా అయితే విజయం సాధించింది. ఓవరాల్గా చూసుకుంటే ఓడిఐ సిరీస్లో రోకో జోడి మాత్రమైతే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ప్రదర్శనతో మాత్రమైతే తనపై వాళ్ళపై వస్తున్న విమర్శలకైతే బ్యాట్తోనే సమాధానం చెప్పినట్లయితే చెప్తుంది. ముఖ్యంగా గౌతమ్ గంభీర్తో పాటు టీమిండియా సెలెక్టర్లకైతే భారీ అంటే భారీ దెబ్బ పడిందని చెప్పుకోవచ్చు. సిరీస్ ముగిసిన వెంటనే వీళ్ళిద్దరిని అయితే ఓడిఐ ఫార్మాట్ నుంచి అయితే పక్కన పెట్టాలని అయితే ఆ టీం మేనేజ్మెంట్ కానీ, సెలెక్టర్లు కానీ, హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ కానీ చూసినట్లయితే మనకు సోషల్ మీడియా వేదిక అయితే వార్తలు అయితే చక్కర్లు కొట్టడం జరిగింది. కాకపోతే వీళ్ళు మాత్రమైతే ఆ సమాధానానికి బ్యాట్తోనే సమాధానం చెప్పినట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ప్రజెంట్ వీళ్ళ ఫామ్ మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండడం జరిగింది. ఈ సిరీస్లో వచ్చేసరికి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా విరాట్ కోహ్లీ అయితే గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ప్లేయర్ ఆఫ్ the match అయితే రోహిత్ శర్మ అయితే గెలుచుకోవడం జరిగింది. విమర్శలకైతే బ్యాట్తోనైతే సమాధానం చెప్పినట్లయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. యాక్చువల్లీ ఈ సిరీస్ అయిపోయిన తర్వాత బీసీసీఐ సెలెక్టర్లతో పాటు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఒక మీటింగ్ అయితే అరేంజ్ చేసే అవకాశం ఉన్నట్లయితే వార్తలు అయితే వచ్చాయి. ముఖ్యంగా ఈ ఫార్మాట్ నుంచి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ పక్కన పెట్టాలనేది మీటింగ్ అయితే ఉండబోతున్నట్లయితే గతంలో అయితే వార్తలు రావడం జరిగింది. కాకపోతే ప్రజెంట్ వీళ్ళ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత మీటింగ్ మాత్రం అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ప్రజెంట్ వీళ్ళిద్దరిని గురించి మాత్రం అయితే చర్చలు అయితే బాగా నడుస్తున్నాయి. వీళ్ళిద్దరు ప్రజెంట్ ఫామ్ చూసుకుంటే మాత్రం అయితే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్ మాత్రం అయితే జట్టులో ఉండాలని వీళ్ళు కసితో ఆడడం జరిగింది. అదే కసితోనైతే ఇప్పుడు పరుగులు అయితే వరదలు అయితే పారిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే మాత్రం అయితే గౌతమ్ గంభీర్కి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలింది. వీళ్ళిద్దరిని పక్కన పెట్టాలని అయితే పక్కా ప్లాన్తో అయితే వెళ్ళడం జరిగింది. ఆ ప్లాన్ ఆ ప్లాన్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బెడిసి కొట్టడం జరిగింది. అయితే ఈ ఓడిఐ సిరీస్ కంప్లీట్ అయిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో గౌతమ్ గంభీర్ విరాట్ కోహ్లీ పైన, రోహిత్ శర్మ పైన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. గౌతమ్ గంభీర్ వచ్చేసరికి వీళ్ళిద్దరైతే స్టార్ క్రికెటర్లు, ఓడిఐ ఫార్మాట్లో వీళ్ళు అత్యుత్తమ బ్యాటర్లను అయితే చెప్పడం జరిగింది. వీళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అయితే నేను ఎన్నోసార్లు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ సిరీస్లో అద్భుతంగా రాణించారు. ఫర్దర్గా జరగబోయే సిరీస్లో కూడా వీళ్ళు బాగా రాణించాలని అయితే నేను కోరుకుంటున్నాను అయితే చెప్పడం జరిగింది. వీళ్ళ ఎక్స్పీరియన్స్ మాత్రమైతే మన టీమిండియా ప్లేయర్లకు కానీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా డ్రెస్సింగ్ రూమ్కి అయితే చాలా ఉపయోగపడే అవకాశం ఉన్నట్లయితే గౌతమ్ గంభీర్ అయితే ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మాత్రం అయితే వీళ్ళిద్దరు ఓడిఐ కప్లో ఆడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోసారి గౌతమ్ గంభీర్కి అయితే సీనియర్ ప్లేయర్ మాత్రం అయితే బ్యాట్తోనే సమాధానం పెట్టి సోషల్ మీడియా వేదిక అయితే వైరల్ అయితే మారడం జరుగుతున్నాయి. అదేవిధంగా బీసీసీఐ మాత్రం అయితే వీళ్ళిద్దరు ప్లేయర్లకైతే కొన్ని కండిషన్లు అయితే పెట్టడం జరిగింది. ప్రతి కండిషన్ రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ విరాట్ కోహ్లీ కానీ కండిషన్ అయితే ఒప్పుకోవడం జరిగింది. ఇద్దరు కలిసి డొమెస్టిక్ క్రికెట్లో ఆడబోతున్నట్లయితే ఇప్పుడే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఇప్పటికే ఢిల్లీ అసోసియేషన్ మాత్రం అయితే అఫీషియల్ అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ముంబై క్రికెట్ అసోసియేషన్ కూడా రోహిత్ శర్మ పాల్గొనబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. ఇద్దరు కలిసి విజయ హజారే ట్రోఫీలు అయితే పాల్గొనే అవకాశాలు ఎక్కువ అంటూ ఉన్నట్లు. విజయ హజారే ట్రోఫీ వచ్చేసరికి ఓడిఐ ఫార్మాట్లో జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఇంకా మెరుగైన ప్రదర్శన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇద్దరు కూడా బీసీసీఐ మాత్రం అయితే డొమెస్టిక్ క్రికెట్ ఆడాలి, అట్లయితేనే జట్టులో ఉంటారని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అందుకు తగ్గట్లే వీళ్ళిద్దరైతే డొమెస్టిక్ క్రికెట్ కూడా ఆడడానికైతే సిద్ధమవుతున్నారు. వీళ్ళిద్దరు టార్గెట్ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరిగే ఓడిఐ వరల్డ్ కప్లో గెలవడమే వీళ్ళ లక్ష్యంతోనైతే వీళ్ళు ఆడుతున్నారు. అదే లక్ష్యంతోనైతే ముందుకెళ్తున్నారు. ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో కూడా వీళ్ళు అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో జరిగిన సిరీస్లో కూడా అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. వీళ్ళ ప్రదర్శన బట్టి చూస్తే మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మరి చూడాలి రాబోయే సిరీస్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు వీళ్ళు జట్టులో కొనసాగిస్తారా లేదా అనేది అయితే చూడాలి. ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం అయితే రోహిత్ శర్మ పైన అదేవిధంగా విరాట్ కోహ్లీ పైన గౌతమ్ గంభీర్ వెనుకడుగు వేసినట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. వారితో పాటు బీసీసీఐ మాత్రం అయితే వెనుకడుగు వేసినట్లయితే తెలుస్తుంది. ఒక మీటింగ్ అయితే పోస్ట్ పోన్ అవడంతోనైతే దీనిపైన అయితే ఇప్పుడు సోషల్ మీడియా చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి చూద్దాం వీరిద్దరు భవిష్యత్ పైన బీసీసీఐ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఒకవేళ మీటింగ్ పెడతా అనేది అయితే నేను పూర్తి అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.